దెయ్యాలంటే కొంతమందికి భయం ఉంటుంది. కానీ వాటి గురించి తెలుసుకోవాలని ఆసక్తి మాత్రం అందరికీ ఉంటుంది. కొందరైతే పని కొట్టుకొని మరీ దెయ్యాలు ఉన్నాయన్న ప్రదేశాల్లోకి వెళ్ళి నిజంగా దెయ్యాలు ఉన్నాయా లేవా అని పరీక్షిస్తారు. అలాంటి ఓ భయంకరమైన ప్రదేశం గురించి ఇప్పుడు చెప్పుకుందాం. భాన్గర్ కోట గురించి మీకు చాలా తెలిసి ఉండవచ్చు. ఈ కోట రాజస్థాన్లో ఉంది. రాత్రిపూట అక్కడ ఉండడానికి అనుమతి లేదు. అయితే బీహార్లో ప్రజలు మరింత తెలుసుకోవాలనుకునే మరో ప్రదేశం ఉంది. అది జముయిలోని సిమల్తలాలోని haunted హౌస్. భాంగర్, కుల్ధారా గ్రామాలు చాలా ప్రసిద్ధి చెందినప్పటికీ ఇప్పుడు బీహార్లో మాట్లాడుతున్న ప్రదేశం ప్రజలను భయపెట్టే మరొక ప్రాంతం. ఇక్కడి కథలు కూడా బాగా ప్రాచుర్యం పొందాయి. ఒకసారి ఇక్కడికి వచ్చిన వారు మళ్ళీ అక్కడికి వెళ్ళేందుకు ఇష్టపడరు. జుమాయిలోని ఈ పాత భవనం దెయ్యాల ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. మీరు ఇంటర్నెట్లో ఈ స్థలం గురించి చాలా సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఈ ప్రదేశం అత్యంత haunted ప్రదేశాలలో ఒకటి. జుమయి జోలాలోని సిమల్తలాలో సూర్యాస్తమయం తర్వాత ఎవరూ వెళ్ళరు. చాలా పాత బెంగాలీ కోటలు ఉన్నాయి. వాటిలో ఒకటి dulari bhavan. ఇది చాలా భయానకంగా ఉంటుంది. ఇక్కడ అనేక భయానక కథలు షికార్లు చేస్తున్నాయి. ఇవి చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా భయాన్ని కలిగించాయి. dulari bhavan గత కొన్ని సంవత్సరాలుగా మూసివేయబడింది. అయితే గోడలపై చేయి మరియు తలకిందులుగా ఉన్న పాదముద్రలు కనిపిస్తాయి. రక్తపు గుర్తులు మరింత భయపెట్టేలా చేస్తాయి. అంతేకాదు, ప్రశాంతంగా ఉండే ఈ బంగ్లా నుండి సాయంత్రం వేళల్లో పిల్లల అరుపులు, కేకలు వినిపిస్తాయని స్థానికులు చెబుతున్నారు. అందుకే సాయంత్రం అక్కడికి వెళ్ళేందుకు ఎవరూ సాహసించరు. ఈ ప్లేస్ మీద మంచి horror మూవీ తీయొచ్చు అని అక్కడి ప్రజలు చెప్తూ ఉంటారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.